Okay, right. మరి అప్పట్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది, అంటే ఈటలను ఇన్వాల్వ్ చేశారు. మరి ఇది దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఈటల రాజేందర్ క్వాలిటీ కంట్రోల్ ఇంజనీరా, ఈటల రాజేందర్ ఇంజనీర్సా, లేకపోతే ఈఎన్సీనా? ఈటల రాజేందర్
ఆర్థిక మంత్రి ఆయననే కాబట్టి సంతకాలు చేసి బడ్జెట్ అని అన్న టైప్లో ఉంటుంది.
ఆర్థిక మంత్రి ఏందమ్మా? నువ్వు ఉన్నావు, నువ్వు ఎస్టిమేట్ చేసినావు, నువ్వు ఇంజనీరు ఎస్టిమేట్ చేసినావు, ఇంకో ఎగ్జిక్యూటివ్ చేసిన ఇంజనీర్ ఇంకో ఉంటాడు. దీని అంటే ఆమోదించింది మొత్తం కేంద్ర క్యాబినెట్ ఉంటుంది, ఆమోదించి క్యాబినెట్ ఉంటుంది. నువ్వు ఎంత ఎస్టిమేట్ చేయాలి, ఎన్ని వాటర్ అవుతాయి, ఎంత సిమెంట్ పడుతుంది, ఎంత కడుతుంది, ఎస్టిమేట్ ఉంటుంది కదా, డిపిఆర్ చేస్తారు కదా, దాన్ని మొత్తం ఆమోదించారు కదా. దాన్ని ఎస్టిమేట్ పెంచడం కూడా ఎవరు పెంచుతారు? క్యాబినెట్ పెంచుతుంది. మీరు కేసీఆర్ పేరు క్యాబినెటే, పెంచేది కేసీఆరే. పెట్టినప్పుడు ఎవరైనా కానీ సైన్ పెట్టాలి ఖచ్చితంగా. సైన్ ఈయన పోయి చూడలేడు, ఇది ఇంత క్వాలిటీ ఉంది అంత క్వాలిటీ ఉంది చూడలేదు కదా, ఫైనాన్స్ మినిస్టర్ చూడలేదు కదా. ఇంత అయిందంటే అంత అప్రూవల్ ఇస్తారు ఎవరికైనా, అది అంతవరకు ఆయన బాధ్యత.
ఓకే.
ఆయన ఎట్లా బాధ్యత, ఈటల సార్ ఎట్లా బాధ్యత చేస్తారు చెప్పండి మీరు? ఏ విధంగా బాధ్యత చేస్తారు? బాధ్యత చేస్తే ఐఏఎస్ ఆఫీసర్ చేయాలమ్మా, నువ్వు చేయలే. ఇంతకుముందు ఆమె ఉన్నది కదా, ఏది సబితా ఇంద్రారెడ్డి మైన్స్ మంత్రి ఉన్నప్పుడు ఆమె జైల్లో పడ్డ చూసినావా? ఎవరు ఆమె పేరు? శ్రీ లక్ష్మ, శ్రీదేవో శ్రీలక్ష్మి ఉండే.
శ్రీలక్ష్మి
ఆమె జైల్లో పడదా పడలేదా? మరి అందుకు మరి ఆమె ఎందుకో బాధ్యత చేయలేదు, ఆమె ఎందుకో జైలు లేదు. మరి వీళ్ళు టెక్నికల్ ఐఏఎస్ వీళ్ళంతా చూసుకోవాలి, చూసుకోకుండా వీళ్ళు మిస్గైడ్ చేసిన ఆమెను జైలు వేసారు. అది మరి ఇక్కడ కూడా ఈయన చూసుకోవాలి కదా. అక్కడ ఫైనాన్స్ సెక్రటరీ ఎవరుండే, ఇప్పుడు చీఫ్ ఫైనాన్స్ సెక్రటరీ ఇప్పుడు ఈయన అయిపోయింది కాబట్టి ఆయన మీద పెట్టలే. ఆ ఫైనాన్స్ సెక్రటరీ పెట్టాలి, స్మితా సబర్ మీద పెట్టాలి, అందరి మీద పెట్టాలి, అందరి మీద పెట్టాలి.
రామకృష్ణ. కానీ ఆ నివేదికలో ఎక్కడ కూడా వీళ్ళ పేరేం చెప్పలేదే.
అన్ని పెట్టకుండా అసలు ఈటల చెప్పరు కదా, ఇవి వాళ్ళ మనిషి అయిపోయారు కదా. ఇప్పుడు ఫైనాన్స్ సెక్రటరీ ఈయన మనిషి, ఇప్పుడు కాంగ్రెస్ మనిషి అయిపోయింది కదా, ప్రిన్సిపల్ సెక్రటరీ కాబట్టి అనలేడు కదా.
ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయన.
మళ్ళీ ఆయన ఎట్లా పెట్టుకున్నారు, తూ అని వస్తారు వాడు అంతే కదా. ఆయన పెడితే ఎట్లా పెట్టుకునే దొంగ, నువ్వు ఎట్లా పెట్టుకున్నావు, నువ్వు కూడా దొంగ కాబట్టి. కానీ నిజంగా కూడా అంతే. మరి ఆ దొంగని పెట్టుకున్నట్టు ఆటోమేటిక్గా ఈయన అంతే. అప్పుడు నువ్వు చెప్పినా చెప్పకున్నా, ఫైనాన్స్ సెక్రటరీ మీద అన్నా అనకున్నా, నువ్వు ఫైనాన్స్ సెక్రటరీ పెట్టావంటే అన్నట్టే లెక్క. నువ్వు కూడా అటు దొంగ అన్నట్టే ఫైనాన్స్ సెక్రటరీ, నువ్వు ఆ దొంగని పక్కకు పెట్టుకున్నట్టే దానికోసం పెట్టుకున్నట్టే అర్థమవుతుంది ప్రజలకు క్లియర్గా.
ఓకే.